హాయ్ హలో నమస్తే వెల్కమ్ టు మన రైతు యూట్యూబ్ ఛానల్ ఈ వీడియోలో ఈరోజు అనగా ఇరవై తేదీ జూన్ నెల రెండు వేల ఇరవై ఐదున కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్ మరియు ఆదోని వ్యవసాయ మార్కెట్లలో ధరలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం ఆదోని వ్యవసాయ మార్కెట్లో పత్తి మొత్తం మూడు వందల క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటం పత్తి కనిష్ట ధర నాలుగు వేల ఐదు వందల పదకొండు మధ్య ధర ఏడు వేల ఆరు వందల ఎనభై తొమ్మిది గరిష్ట ధర ఎనిమిది వేల ఇరవై ఐదు వేరుశెనగలు మొత్తం పదహారు క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటం వేరుశెనగ కనిష్ట ధర నాలుగు వేల ఎనిమిది వందలు మధ్య ధర ఐదు వేల ఆరు వందల ఎనభై రెండు గరిష్ట ధర ఐదు వేల ఆరు వందల ఎనభై రెండు ఇక కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో వేరుశెనగలు మొత్తం ఇరవై క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటం కనిష్ట ధర నాలుగు వేల ఆరు వందల పంతొమ్మిది మధ్య ధర ఆరు వేలు గరిష్ట ధర ఆరు వేల నాలుగు వందల యాభై తొమ్మిది పూల విత్తనాలు ఈరోజు కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో దిగుమతి కాలేదు ఆముదాలు మొత్తం రెండు క్వింటాలు దిగుమతయింది ఒక క్వింటం కనిష్ట ధర ఐదు వేల నాలుగు వందల తొంభై మధ్య ధర ఐదు వేల నాలుగు వందల తొంభై గరిష్ట ధర ఐదు వేల నాలుగు వందల తొంభై వాము మొత్తం డెబ్బై ఆరు క్వింటాలు దిగుమతయింది ఒక క్వింటం కనిష్ట ధర పన్నెండు వందల ఇరవై ఆరు మధ్య ధర పదివేల నలభై గరిష్ట ధర పదహారు వేల ఆరు వందల ఎనభై వాము పొట్టు మొత్తం నూట నలభై మూడు క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటం కనిష్ట ధర ఐదు వందల ఎనభై ఆరు మధ్య ధర ఏడు వందలు గరిష్ట ధర రెండు వేల ఐదు వందలు మొక్కజొన్నలు మొత్తం ఇరవై క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటం కనిష్ట ధర రెండు వేల నూట నలభై రెండు మధ్య ధర రెండు వేల నూట నలభై రెండు గరిష్ట ధర రెండు వేల నూట నలభై రెండు కందులు మొత్తం మూడు వందల ఇరవై క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటం కనిష్ట ధర మూడు వేల మూడు వందల అరవై ఏడు మధ్య ధర ఆరు వేల నాలుగు వందల తొంభై గరిష్ట ధర ఆరు వేల ఐదు వందల ఎనభై తొమ్మిది కందులు అంటే వడకలు మొత్తం ఎనిమిది క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటమ్ కనిష్ట ధర రెండు వేల ఐదు వందల ముప్పై మధ్య ధర రెండు వేల ఐదు వందల ముప్పై గరిష్ట ధర రెండు వేల ఏడు వందల ఎనభై తొమ్మిది శనగలు మొత్తం ఇరవై క్వింటాలు దిగుమతయింది ఒక క్వింటం కనిష్ట ధర ఐదు వేల ఆరు వందల తొమ్మిది మధ్య ధర ఐదు వేల ఆరు వందల తొమ్మిది గరిష్ట ధర ఐదు వేల ఆరు వందల తొమ్మిది ఉల్లిగడ్డలు మరియు ఎండుమిరపకాయలు ఈరోజు కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో దిగుమతి కాలేదు వరి ధాన్యం ఈరోజు కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో దిగుమతి కాలేదు కొర్రలు మొత్తం పదహైదు క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటం కనిష్ట ధర పదహారు వందల తొంభై ఏడు మధ్య ధర పంతొమ్మిది వందల ముప్పై గరిష్ట ధర రెండు వేల నాలుగు వందల అరవై తొమ్మిది మినుములు మొత్తం యాభై ఆరు క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటం కనిష్ట ధర రెండు వేల ఆరు వందల ఇరవై తొమ్మిది మధ్య ధర ఐదు వేల ఏడు వందల తొంభై ఏడు గరిష్ట ధర ఆరు వేల ఏడు వందల ఎనభై ఐదు సోయాబీన్స్ మరియు సజ్జలు ఈరోజు కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో దిగుమతి కాలేదు ఇలాగే రోజువారీ కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్ మరియు ఆదోని వ్యవసాయ మార్కెట్లలో ధరలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకోవడానికి మన రైతు యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి అండ్ ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి వీలైతే ఇతర రైతు సోదరులకు కూడా ఈ వీడియోని షేర్ చేయండి థ్యాంక్ యూ సో మచ్ ఫర్ వాచింగ్ దిస్ వీడియో